జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను సాయంకాలం వస్తాను తెలియదా నీకు? తెలిసి కళ్ళు నెత్తికొచ్చినాయి నీకేమన్నా? నేను కళ్ళతో చూస్తాను, ఎంత గలీజ్ కనపడతా ఉంది ఇక్కడ, ఎంత అసహ్యంగా పెట్టుకొని ఎక్కడ తిరుగుతా ఉన్నావు నువ్వు? బుద్ధుండక్కర్లా కొంచెం కూడా. దేవుడి పని రేపు ఇంత ఉంది, రేపు ఎన్ని వేల మంది వస్తారు ఇక్కడ, నడిచే దగ్గరంతా అసహ్యంగా పెట్టుకొని ఉన్నారు, నీళ్లు బారుతా ఉన్నాయి, ఎట్లా నడిచిపోతారు?
చేపిస్తాను సార్. ఇప్పుడు రోడ్లో అంతా క్లీన్ చేసాం సార్. మనకు రోడ్డు బయట పక్క అంతా క్లీన్ చేశారు.
బుద్ధి ఉండాలా కొంచెం కూడా, బాధ్యత ఉండక్కర్లా. దేవుడి మీద బాధ్యత ఉండాలా, ప్రజల మీద బాధ్యత ఉండాలా, గౌరవం ఉండాలా. తమాషాలు పడుతున్నారా ఏంది ఇది? ఇది మీ ఇంట్లో పనే, ఇదేమన్నా ఇది ప్రజల కోసం ఉండే పని? పిచ్చి పిచ్చిగా చేస్తా ఉన్నారు. కనీసం క్లీన్ చేయించడం చేత కాదా? ఏం మనుషులయ్యా మీరు? దేనికి ఉంటారు సెక్రటరీలుగా?
చేయించినాం సార్. సార్ రోడ్డు మీద అంతా క్లీన్ చేయించినాం సార్ 2 రోజుల నుంచి.
అంటే నేను కళ్ళతో చూస్తుంది అబద్ధం అంటావు మరి? నేను ఈరోజు ఇక్కడ విజిట్కి వస్తున్నానని కూడా తెలిసి కూడా నువ్వు ఎందుకు అడగబోతా ఉన్నావు? ఇక్కడ ఉండాలి కదా, బాధ్యత ఉండక్కర్లా. అడిగితే సమాధానం ఎవడు చెప్తారు ఇక్కడ? నీకు 10 సార్లు ఫోన్ చేయాలనా?
నేను బండి మీద ఉంటే సార్, అందుకు చేపట్టాను.
పద్ధతిగా లేదు నీ పని. పని మార్చుకోగలిగితే ఉండు, లేకపోతే పోతా ఉండు, అంతే తప్ప ఎందుకు ఇట్లా చేస్తావు నువ్వు?
సార్ నేను ఆ ఊరు తీసుకొని 10 డేసే సార్ అయింది. దీని నాకు అవగాహన కూడా లేదు సార్. నేను వచ్చి
నీ కంటికి కనపడదా? అవగా 10 రోజులు అయింది, కంటికి కనపడదా నీకు?
సార్ నేను వచ్చిన తర్వాతే పని జరుగుతాను సార్ అక్కడ. మీరు అడగండి సార్ కావాలంటే.
గాడిదలు కాస్తున్నట్టున్నారు. పెట్టుకుని మీకు అనిపించట్లేదా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ నలుగురు కలిసి చేసుకోలేరా? వాళ్ళకంటే సిగ్గులేదు, మనకు లేదరా?
ఇక్కడ రేపు పండగ పెట్టుకొని ఇంత అసహ్యంగా ఉంది ఇక్కడ, నువ్వేదో క్లీన్ చేయమంటే కూడా ఆపేసినావంట. డిఎల్పిఓ నీ మీద కంప్లైంట్ చేస్తా ఉంది.
నేనేం ఆపలేదు సార్.
డిఎల్పిఓ వస్తే ఇక్కడ క్లీన్ చేయడానికి పోతే నువ్వు ఆపేసినావని చెప్తా ఉంది ఆమె నాకు. ఎందుకు ఆపుతావు అంటే రేపు ఉత్సవం ఉంది.
నేనేం సార్ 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 నేనేం ఆపలేదు సార్. ఆమె అబద్ధం చెప్తుంది మేడం గారు. నేను అసలు నేను మళ్ళీ మాట్లాడింది ఏమంటే అది కొద్దిగా చదువు ఎగ్జామినేషన్ ఉంది, కొద్దిగా సౌండ్ తగ్గించుకోమని మన ఈ పిల్లలు నర్సరీకి చెప్పినాను నేను. తర్వాత అంతకుముందు నేను ఏంది మాట్లాడలేదు సార్.
ఇంత పోనీ కనీసం మీ స్టేషన్లో మీకు ఇక్కడే తిరుగుతారు కదా, ఇంత అసహ్యంగా కనపడతా ఉంది, ఇంకా దరిద్రంగా ఉంది, కనీసం క్లీన్ చేయించి పెట్టాలి. రేపు వేలాది మంది భక్తులు వస్తారు, వాళ్ళ కనీస వసతులు చూడాలనే బాధ్యత లేదా మీకు?
నేను ఈఓ గారికి చెప్పినాను సార్, నిన్న మీరంతా పార్కింగ్ అంతా క్లీన్ చేయించాలా సార్, మీరు జేసీబీ పెట్టారని కూడా ఈఓ గారికి నేను చెప్పినాను సార్. నేను కొద్దిగా నేను అక్కడ లేకపోవడం వల్ల
అంటే ఊరికే ఆమె నీ మీద నువ్వు ఆయన మీద చెప్పుకుంటా ఉంటారు అంతే. భక్తుల మనోభావాలే మీకు అక్కర్లేదు అంతే కదా. మీ పాటికి మీరు తిరుక్కుంటా ఉంటారు, ఆమె పాటికి ఆమె అబద్ధాలు చెప్తా ఉంటుంది, ఇంకోరి పాటికి ఇంకోరు చెప్తా ఉంటారు. ఎవరికి ఏం పట్ల ఇక్కడ.
లేదు సార్, అది కొద్దిగా లేదు సార్.
నేను ఇవంతా క్లీన్ అయ్యేదాకా ఇక్కడి నుంచి పోనండి. ఎవరన్నా మనుషుల్ని పెట్టి నాకు చేయించండి, మీరు కోఆర్డినేట్ చేయి, మీ ఏఎస్ఐతో కోఆర్డినేట్ చేసుకోండి. ఇదంతా క్లీన్ అయ్యి శుభ్రమైన తర్వాత పోతాను నేను.
నేను జేసీబీ పెట్టించి క్లీన్ చేపిస్తలేదు సార్. అది నేను జేసీబీ పెట్టి మొత్తం అంతా క్లీన్
నేను ఇక్కడే ఉంటాను, మీరు క్లీన్ చేసిన తర్వాతనే ఇంటికి వెళ్తాను నేను. పిలిపించండి, జేసీని పిలిపించండి, మనుషులు పిలిపించండి తొందరగా. ఈ మాటలుగా ఉంది మీకు. నేను పెద్ద తుంబలం వచ్చినాను, రేపు గుడికి సంబంధం ఉత్సవం ఉంది, ఎంత భయంకరమైన శానిటేషన్ ఉంది ఇక్కడ. వాడికి పద్ధతి లేదు, పాడలేదు. విలేజ్ సెక్రటరీ ఇక్కడ లేడు, ఎవరూ లేరు ఇక్కడ, ఈ శానిటేషన్ చేసేవాడు లేడు. ఏంది ఇది పద్ధతి? నేను ఇవన్నీ క్లీన్ చేసేదాకా ఇక్కడి నుంచి పోను. నాకు రేపు శ్రీరామనవమి చాలా ముఖ్యం. నేను ఇక్కడే ఉంటాను. ఎవడెవడు పంపిస్తావో పిలిపించు, అందరూ వచ్చి క్లీన్ చేసిన తర్వాతనే నేను ఇక్కడి నుంచి కదులుతాను నేను. ఏం మీకు గౌరవం లేదయ్యా, భక్తులంటే గౌరవం లేదు, దేవుడు అంటే గౌరవం లేదు.
ఏ టెంపుల్ సార్ అది?
పెత్తమలంలో ఏ శ్రీరాముని టెంపుల్ ఏముంటుంది?
ఓకే సార్. నేను మొన్న లాస్ట్ వీక్ నేను స్పెషల్ పోయి క్లీన్ చేయించాను సార్.
నువ్వు కూడా బయలుదేరరా ఇప్పుడు, అర్ధరాత్రి అయినా సరే ఇవన్నీ క్లీన్ చేసి ఏర్పాట్లు చేస్తేనే పోవాలి, అర్థమైందా? బయలుదేరి అక్కడి నుంచి, నేను ఇక్కడే ఉంటాను నువ్వు వచ్చేదాకా.
Tanvi Organic Mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.